నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పెళ్ళంటే నూరేళ్ల పంట, పెళ్ళంటే మూడు ముళ్ళ బంధం, పెళ్ళంటే ఏడు అడుగుల జీవితం. ఇది మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఒకప్పుడు పెళ్ళికి నిజంగా అదే నిర్వచనం ఉండేది. పెళ్ళి పదహారు రోజులు జరిగినా ఆ పదహారు రోజులు కూడా మన సంస్కృతిని ప్రతిబింబించేలాగా చాలా గొప్పగా బంధుమిత్రులతో పాటు చాలా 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 బాగా జరిగేది. అమ్మాయికి అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టుకోవడం, తాళి కట్టడం, మెట్టలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చాలా అపురూపంగా ఉండేవి. కానీ ఇప్పుడు పెళ్ళంటే పంతుల కంటే కూడా ఫోటోగ్రాఫర్ ముఖ్యం. తాళి కట్టేటప్పుడు ఫోటోగ్రాఫర్ చూపు, ఫోటో కన్ను మన వైపే ఉందా, మనం అమ్మాయికి ముద్దు పెడుతూ ఉన్న ఏమంటారు ఫోటో చాలా బాగా వచ్చిందా, లేదా అమ్మాయి మెడ మీద గిచ్చుతూ ఫోటోగ్రాఫర్ బాగా తీశాడా, ఏమండి ఫోటోగ్రాఫర్ గారు జీలకర్ర బెల్లం పెట్టుకున్నాం, ఫోటో మంచిగా వచ్చిందా, వీడియో మంచిగా వచ్చిందా, తీయమంటారా? పంతులు గారు పక్క నుంచి అయ్యా ముహూర్తం టైం అయిపోతుంది ఏంటిది అంటే, ఏహే ఊకోండి, ముహూర్తం ఎవరికి కావాలి, ఈరోజు ఈ వీడియోలన్నీ రేపు మా వాళ్ళకు చూపించుకోవడానికి కావద్దు అని పెళ్ళి అనే పదానికి నిర్వచనాన్ని మార్చిన గొప్ప వ్యక్తులు ఎవరయ్యా అంటే మన హిందువులే. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి దరిద్ర భావజాలంతో ఫోటోషూట్ని ఏ మతాల వాళ్ళు చేయరు, మనం తప్ప. ఫోటోషూట్ చేసుకోవాలి, వాళ్ళిద్దరికి సంబంధించిన మెమొరీస్ దాచుకోవాలి. కానీ వాళ్ళిద్దరు బట్టలు లేకుండా ఉన్నది పది మంది చూడాలని కాదు ఫోటోషూట్ అర్థం. కొన్ని నాలుగు గదుల నాలుగు గోడల మధ్య చేయాలి, కొన్ని నలుగురిలో చేయాలి. కానీ ఈరోజు నాలుగు గోడల మధ్య చేయాల్సింది నలుగురిలో చేసేస్తున్నాం, నలుగురిలో చేయాల్సింది నాలుగు గోడల మధ్య చేసేస్తున్నాం. ఏంద్రాబాయ్ అంటే పెళ్ళిళ్ళ గురించి, పెళ్ళిళ్ళ ప్రాముఖ్యత గురించి పెద్దలు చెప్పట్లేదా? ఉమ్మడి కుటుంబాలు లేకపోవడమే వీటన్నిటికి కారణం అంటే అదొక పెద్ద సబ్జెక్ట్ వేరే వెళ్ళిపోతుంది. ఒకసారి చూపిస్తా. ఇంత ఎమోషనల్గా ఇది ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు చాడ శాస్త్రి గారిది ఫేస్బుక్ పేజ్ చూశాను, అందులో ఇది కనిపించింది అనమాట. దీన్ని ఏమని వర్ణిద్దామో మీరే చెప్పండి. పాట నేనే తీసేసిన. ఆ ఫోటోగ్రాఫర్ గా మాత్రం ఎందుకు ఇంకొంచెం దగ్గరికి వెళ్ళేసి ఆ మూలలో కూర్చుంటే సరిపోయేదేమో. ఆ పేరెంట్స్ ఎవరు చుట్టుపక్కల లేడా? వాళ్ళకి తలకాయలు లేవ్వా? గింత అమ్మాయి ఒంటి మీద అసలు బట్టలు ఉన్నాయా? వాడైతే ఏకంగా బట్టలే లేవు. గిదేం మంగళ స్నానం, ఇదేం మంగళ స్నానం నాకు తెలవక అడుగుతా. ఆడెంత ఉత్సాహంగా ఫోటో తీస్తాడు, ఇక ఇంతకంటే దరిద్రం ఏంది? నాలుగు గోడల మధ్య భార్యాభర్తలు ఏదైనా చేయొచ్చు. అది భార్యాభర్తలుగా ఏమంటారు, ఏడు అడుగులు మూడు ముళ్ళు జీలకర్ర బెల్లం అయిపోయి జీవితాంతం ఒకరికొకరం తోడుంటాము అని చెప్పుకున్న తర్వాత మంగళ స్నానాల్లోనే ముద్దులు పెట్టించే ఈ పైశాచిక ఫోటోషూట్లేంద్రా? ఆ తీసేటోడికి సిగ్గు లేకపోయినా, తీయించుకునేటోళ్ళకు సిగ్గు ఎగ్గు లేకపోయినా అక్కడ ఉన్న పెద్దలకు, పేరెంట్స్కి దిమాక్ లేదా?
గిట్నే మాట్లాడతా. ఇలాంటివి చూసి ఈరోజు యువత ఏం నేర్చుకోవాలో చెప్పండి. పెళ్ళంటే మూడు ముద్దులు, ఏడు రాత్రులు, నచ్చకపోతే విడాకులు, గింతేనా నేర్చుకోవాల్సింది? ఎంత పొట్టి బట్టలు వేసుకుందాం, అసలు బట్టలు లేకుండే ఫోటోషూట్లు చేయించుకుందాం, ఇక ముద్దులతో పాటు మిగతా కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తే అయిపోయేది కదా. ఒక ఏమంటారు టెలికాస్ట్ చేసుకునేటోళ్ళు. ఎవడికి చూపిస్తాడు రగ్గి ఫోటోషూట్ని తీసుకెళ్ళి? మీ అమ్మ నాన్నతో కూర్చొని చూస్తారా? మీ అత్త మామతో కూర్చొని చూస్తారా? రేపు నీకు పుట్టే పిల్లలతో కూర్చొని చూస్తారా? లేకపోతే నీ చుట్టాల మధ్య చూస్తారా? నీ పెళ్లిలో స్క్రీన్ మీద వేసి చూస్తారా? ఎవడైనా మెచ్చుతాడా అసలు? మెచ్చుతాడా? గింత దిగజారుడుతనం ఎందుకు? ఇక ఓయూ రూమ్లకు సంబంధించి చాలా వస్తూ ఉంటాయి. గిట్లా పడడం కంటే గా రూములు చూసుకొని పోండి. ఏదో పెద్ద పెళ్లి తతంగం అని చెప్పి పెళ్లి పరువు తీసుకుంటూ మీ పరువు తీసుకునేది కాక ధర్మం పరువు తీస్తారు. మీ ఒక్కరిది కాదు ఇది. ఓ హిందువుల పెళ్ళిళ్ళు అంటే ఏముందిగో మంగళ స్నానాలు అని చెప్పి విచ్చలవిడితనం చేస్తారనే దానికి. మంగళ స్నానాల ప్రాముఖ్యత ఏంటో తెలుసా? పసుపు ఎందుకు రాస్తారో తెలుసా? గవి తెలుసుకోండి. శాతనైతే తల్లిదండ్రులు గవి చెప్పండి. గది వదిలేసి వీళ్ళేదో పాట పెట్టుకొని ముద్దులు పెట్టుకుంటూ పైశాచికంగా చేస్తూ ఉంటే దాన్ని ఆడెవడో ఫోటో చిత్రీకరించి దాన్ని తీసుకెళ్ళి ప్లే చేయడానికి సిద్ధమైతంటే ఏమి ఏంది ఇది? ఇంతకంటే దరిద్రం. ఎవడో పూలేస్తాడు మళ్ళీ పక్క నుంచి. నాకు ఇంకా ఘోరమైన బూతులు వస్తున్నాయి కానీ మాట్లాడలేకపోతున్నా. ఫోటోషూట్ల పేరుతోటి ఈరోజు ఎంత దరిద్రంగా తయారవుతున్నారు అంటే, మూడు ముళ్ళ తర్వాత నాలుగు గోడల మధ్య పాల గ్లాస్తో జరగాల్సిన పనులన్నీ నడి రోడ్డు మీద, లేకపోతే ఏ టెంపుల్ దగ్గరో ఏ బీచ్ దగ్గరో ఫోటోషూట్ల పేరుతోటి విచ్చలవిడిగా చేసేస్తారు. ఏందిది? ఏం చెప్పాలని ఇలాంటివి వీళ్ళని ఏం చేయాలా? ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలా? ఈ ఫోటో వైరల్ అయింది కదా, గీ ఫోటోగ్రాఫర్ ఎవడు, గా పెళ్లి కొడుకు ఎవరు, గా పెళ్లి కూతురు ఎవతి, వీళ్ళ మీద కేసులు పెట్టాలా పోయి. ఎప్పుడు నేను ఎవరిని కూడా మీరు అని మాట్లాడటం తప్ప వేరేది మాట్లాడను. కానీ రోజు వీళ్ళని చూస్తుంటే ఇంతకంటే మాట్లాడాలనిపిస్తుంది. ఒక పక్క నుంచి దారిద్ర భావజాలంతో ఉన్న సినిమాలే యువత మీద ప్రభావం చూపుతున్నాయి, పిల్లల మీద ప్రభావం చూపుతున్నాయి అంటే ఇలాంటివి ఒకటి. ఇక్కడ ఎంతమంది ఈ మంగళ స్థానాలకు వచ్చిన చిన్నపిల్లలు ఉండుంటారు, పాపం ఎంతమంది తల్లులు ఆ పోరగాళ్ళ కళ్ళు మూయలేక బాధపడి ఉంటారు. అలా ఉండుంటే దీన్ని మధ్యలోనే ఆపించేటోళ్ళు, ఇంత సోషల్ మీడియాలో వైరల్ అయ్యేదాకా రప్పించేటోళ్ళు కాదు. సంస్కృతిని దెబ్బతీయడానికి బయటోడు ఎవడు రానవసరం లేదబ్బా మనకి, మనోళ్ళు చాలు. విచ్చలి విడితనం ఏమంటారు, మా ప్రైవసీ మా ఇష్టం, మాకు లేని బాధ మీకెందుకు? ఇలా కొన్ని ఏమంటారు వీటన్నిటిని ఏదో అంటారే, ఏవో ఒక రకమైన భావజాలాలు. ఆ భావజాలం తీసుకెళ్ళి తుంగలో బురదలో దొక్కేయండి.
మీరు చేసే పని మీ ఇద్దరికి తప్పులే, మీ ఇద్దరికి నష్టం లేకపోతే కాదు, సమాజానికి కూడా నష్టం కలగకుండా ఉండాలి. కొన్ని విషయాల్లో మీరు ప్రవర్తించే తీరు పక్కనోడు చూస్తే, ఇంకో ఆడపిల్ల చూస్తే తలదించుకునే స్థితిలో ఉంచొద్దు. ఒక ఆడపిల్ల చేసే పనికి సమాజం మొత్తం తలెత్తుకునేలాగా ఉండాలి. ఇంత దరిద్రమా? ఈ తల్లిదండ్రులు ఎవరో నాకు కనబడితే ఫస్ట్ ఆ తల్లిదండ్రులను అడిగేదాన్ని, నీ బిడ్డనెట్ట పెంచినావు, నీ కొడుకునెట్ట పెంచినావు అని. ఆ ఫోటోగ్రాఫర్ కనబడితే, అరే బాబు నీకు పెళ్ళిళ్ళకు ఫోటోలు తీయడం వచ్చా, లేకపోతే ఏదైనా పని చేసినావా అని. ఎందుకక్క గట్ల అడుగుతున్నావు అంటే, వాడు చూడు ఎట్లా ఎంత బాగా ముందు కురుక్కుంటూ లాంగ్ క్లోజ్లో షార్ట్ తీసుకుంటూ పూలు జల్లిస్తాడు. ఆడే దరిద్రుడు అంటే ఒక పరాయి మొగాడు అక్కడ ఉండి చుట్టూ జనాలుండి పూలు జల్లుతుంటే ఓ ఆడపిల్ల ఆ జాకెటే లేదు దాని ఒంటి మీద, వాడికి షర్టే లేదు, విచ్చలవిడిగా చేస్తానంటే వాళ్ళనేమనాలా? దరిద్రం అంతా వీళ్ళ దగ్గరే ఉంది. ఈ దరిద్రం వీళ్ళతో పోకుండా సమాజానికి దేశానికి కూడా చెడ్డ పేరు తెస్తుంది. అవునంటారా కాదంటారా? ఇలాంటి ఫోటోషూట్ ఎవడైనా తిరుగుతూ మీ చుట్టుపక్కల కనబడితే వెళ్ళి లాగి ఒక్కడు కొట్టండి, తర్వాత సంగతి ఏదైతే అది చూద్దాం. ఫోటోషూట్ చేసుకోవడం తప్పు కాదు, మళ్ళీ చెప్తున్నా, పరిధులు దాటి ఫోటోషూట్ చేసుకోవడమే తప్పు. పెళ్ళి అంటే నచ్చిన నాళ్ళు బ్రతికేసి నచ్చనప్పుడు విడాకులు తీసుకోవడం కాదు. ఏడు అడుగులు ఏడు జన్మల్లో కూడా ఒకరికొకరు తోడుంటామని చెప్పడం, ఎన్ని కష్టాలు వచ్చినా ఒక చెయ్యి ఒకళ్ళు విడవమని చెప్పడం, వంశాన్ని వృద్ధి చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్పడం, అటు పుట్టింటిని ఇటు మెట్టింటిని ఏ రోజు తలదించుకోకుండా చూస్తానని చెప్పడం, ఒక మహిళగా సమాజంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తానని చెప్పడం, ఒక మగాడిగా భార్యను పిల్లల్ని చూసుకుంటున్న తీరు ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పుతామని చెప్పడం, మన సంస్కృతిని ప్రపంచ దేశాలు చూసి జయహో అనేలాగా మాట్లాడుకోవడానికి ప్రతీకే కళ్యాణం. ఆ కళ్యాణాన్ని ఈరోజు కంపు కొట్టిస్తున్నారు ఇలాంటి చెత్త నా కొడుకులు. అవునంటారా కాదంటారా? ఇలాంటి వాళ్ళని ఏం చేద్దాం మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe our channel and support our channel. Support చేయాలి ఆర్థికంగా, ఈ ఛానల్ని ఇంకా నిలబెట్టాలి, ఈ ఛానల్ ద్వారా మంచి మంచి విషయాలు వస్తాయని మీరు నమ్మితే ఆర్థిక సపోర్ట్ చేయండి. చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి ఆర్ వాయిస్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మీ సమస్యలు తెలియజేయాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.